మేడం నమస్తే మేడం. చా
జైలు గోడలు పెట్టినట్టు పెట్టినావు, ఎవరు దుంకకుండా.
అంటే వీళ్ళు వాళ్ళు పారిపోతారేమో భయం అమ్మా.
సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం.
అమ్మ నమస్తే అమ్మా.
ఓం హరి ఓం. దేవీన్ వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సా నో మంద్రేషు మూర్జం దుహానాధేనుర్వాగస్మానుపసృష్టుతైతుః. అయం ముహూర్తః ముహూర్తోऽస్తు.
అటు జాగ్రత్త, అటు జాగ్రత్త
ఏతత్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అమ్మ.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే. పుష్పాలు అక్కడ విడిచిపెట్టండి. అజ్ఞానతిమిరస్యార్కం ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి నమః. తాం ఆవహ జాతవేదో లక్ష్మీరమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం ఘామశ్వం పురుషానవం అశ్వపూర్వామృతమధ్యాని బృహస్పతి ప్రసూతస్థానో ముంచన్త్వగుం వచః.
కాంపౌండ్ వాళ్ళు జబర్దస్త్లో పెట్టినావు.
అమ్మమ్మ అంటే ముందుగానే ఇక్కడ వాటర్ ఏరియా కదమ్మా, ఆర్సీసీ లాగా మనం ఒక డెప్త్లో ఒక త్రీ ఫీట్ తీసుకొని ఆర్సీసీ పోయించిన, ఆర్సీసీ మీదంగా మళ్ళీ నేను కంపౌండ్ వాళ్ళు లేపిన. దీనికి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిపోయినాయి అమ్మ మొత్తం, మళ్ళీ ఇబ్బంది లేకుండా అని. ఇక్కడ వరకు మనకు బిల్డింగ్ వస్తుందమ్మా ఈ ఏరియాలో. ఇక అవన్నీ పిల్లర్స్ ఇట్లా మూడు ప్లస్ ఇట్లా ఏడు వచ్చినాయి. అట్లా వీళ్ళకి ఏంటంటే రూమ్ వేసి చేస్తే ఏంటంటే వాళ్ళు కొంచెం వాష్రూమ్ పోవడానికి ఇబ్బంది అవుతుందని ఖాళీ ప్లేస్ పెట్టినాం. ప్లస్ మంచాలు కూడా వేయచ్చమ్మా ఇట్లా.
G plus
రెండు రెండు ఫ్లోర్లు రెండు ఫ్లోర్లు
గ్రౌండ్ ఓపెన్ పెట్టి మరి రెండు ఫ్లోర్.
మీ అందరి సపోర్ట్ ఉంటే ఐదు ఫ్లోర్లు కూడా చేద్దామని ఆలోచనలు ఉంటాం.
All the best.
మొన్న అబ్బాయి కూడా వచ్చి అప్పుడు వచ్చినప్పుడు కంపౌండ్ వాళ్ళు నడుస్తుందమ్మా, అప్పుడు కంపౌండ్ వాళ్ళు వర్క్ నడుస్తుంది. ఆ పోస్ట్కి స్పందించి వచ్చారు, చాలా చాలా సంతోషం. మొన్న అబ్బాయి వచ్చినప్పుడు కూడా చెప్పాడు మా వంతు సహాయం చేస్తామని చెప్పారమ్మా సార్ కూడా.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పమన్నా చెప్తారు.
అమ్మ సంతోషం. ఆ నుంచి ఇటుకు ఒక మూడు పోలు పడుతున్నాయి.
పోల్స్ ఇస్తే అయిపోయినా
పోల్స్ ఇచ్చి ఒక ట్రాన్స్ఫారం వేసుకుంటే ఇప్పటికీ మనకు పోల్స్ ఇచ్చినా సర్లే అమ్మా, నాకు పోల్స్ వేసి కరెంట్ ఇచ్చినా సరే అమ్మా.
ట్రాన్స్ఫర్ భవిష్యత్తులో వేసుకో, పోల్స్తోనే కరెక్ట్. లింగమయ్య గుట్ట దగ్గర అనాథాశ్రమం కడుతున్నారు వీళ్ళు.
సాయంత్రం వస్తాడు, వచ్చినాక మాట్లాడదాం.
త్రీ పోల్స్ ఇచ్చేసిండ్రు ఇక్కడ అడ్జస్ట్ చేసి బిర్యానీ మళ్ళీ అబ్బాయి మాట్లాడతారు మీరు. Okay
Thank you madam, thank you thank you.
number ఇచ్చి మళ్ళీ అయిందాక చూసుకో. ఒక నెల జీతం ఏమన్నా ఒక నెల జీతం ఇచ్చేసి
సంతోషం అమ్మా. అవునమ్మా, అంటే మెయిన్ ఏంటంటే అమ్మా తొలి ప్రయత్నం మీతో స్టార్ట్ చేసినాం, మీరు మా కాన్స్టిట్యున్సీ కాబట్టి అడగవలసిన బాధ్యత నాకు ఉంది. చాలా చాలా సంతోషం అమ్మా, స్పందించి ఇమ్మీడియట్లీ వచ్చి ఇచ్చినందుకు చాలా సంతోషం అమ్మా. చాలా చాలా ధన్యవాదాలమ్మా.
నేను my హోమ్లను అటాచ్ చేస్తాను, మా బాబుకి చెప్పినా చేస్తాను.
అమ్మా Thank you అమ్మా, చాలా చాలా ధన్యవాదాలమ్మా.
వాళ్ళు కొంచెం సిమెంట్ అది హెల్ప్ చేస్తారు.
అమ్మా Thank you అమ్మా, thank you Sandeep అమ్మా, thank you అమ్మా.
All the best.